Hi everyone, welcome back to Sanjana's Kitchen twenty fifteen. ఈరోజు కరాచీ హల్వా ఎలా చేయాలో మన ఛానల్లో చూద్దాం. స్వీట్ షాప్స్లో దొరికే one of the famous sweet Karachi halwa అందరూ ఎంతో ఇష్టపడతారు. పక్కా కొలతలతో నేను మీకు చూపిస్తున్నాను. నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఇప్పుడు కరాచీ హల్వా ఎలా తయారు చేయాలో ప్రాసెస్ చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు మొక్కజొన్న పిండి, దాన్నే కార్న్ఫ్లోర్ అంటారు. అలాగే ఇలాచీ పౌడర్, ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు పంచదార, కొన్ని జీడిపప్పు. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకొని సేమ్ కప్పు వాటర్ వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. స్మూత్ పేస్ట్ లాగా అయిపోవాలి. లమ్స్ ఏమీ లేకుండా, ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ పైన సిమ్లో పెట్టి కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని షుగర్ కరిగే వరకు కలుపుతూ ఉండాలి. హైలో పెట్టుకోకూడదు, షుగర్ కరగకుండానే పాకం ముద్రపాకం వచ్చేస్తుంది. అలాగే మీడియం టు సిమ్ ఫ్లేమ్లో కలుపుతూ షుగర్ కరిగే వరకు పాకం రానివ్వాలి. కొద్దిగా తీగ పాకం వస్తే సరిపోతుంది. దీనికి గులాబ్ జామ్ పాకం కన్నా కొద్దిగా ఎక్కువ పాకం రావాలి. ఇప్పుడు షుగర్ కరిగిపోయింది కదా, చిటికెడు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని ఇందులోకి వేసుకోవాలి. వేసి సిమ్లో పెట్టుకొని స్లోగా కలుపుకుంటూనే ఉండాలి. షుగరు కార్న్ఫ్లోర్ మిశ్రమం బాగా కలిసిపోయి పేస్ట్లా తయారవుతుంది. సిమ్లోనే పెట్టుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, నేను చూపిస్తున్న విధంగా. బాగా కలిసిన తర్వాత హాఫ్ కప్ నెయ్యి వేసుకోవాలి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నెయ్యి బాగా హల్వాలో కలిసేలాగా బాగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఎల్లో ఫుడ్ కలర్ని కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఏ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, గ్రీన్, ఎల్లో, రెడ్ ఏదైనా మీకు నచ్చిన కలర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఎల్లో సెలెక్ట్ చేసుకున్నాను. ఒక స్పూను ఎల్లో ఫుడ్ కలర్ వేసి బాగా కలిసేలాగా కలుపుకొని చిన్నగా కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలని ఇప్పుడు హల్వాలో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుతూనే ఉండాలి. హల్వా తయారైపోయిన తర్వాత నెయ్యి పైకి తేలుతుంది. ఒక ప్లేట్కి కానీ మౌల్డ్కి కానీ నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలి. దానికి అంటుకోకుండా అలా వచ్చేయాలి. నెయ్యి బాగా పైకి తేలాలి. నేను కొంచెం సాఫ్ట్ కన్సిస్టెన్సీలోనే దింపేస్తున్నాను. అదే స్వీట్ షాప్స్లో లాగా చాలా గట్టిగా హార్డ్గా రావాలి అనుకుంటే ఇంకా ముద్రనివ్వాలి హల్వాని. ఇంకొక పది నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హల్వాని మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి కానీ మౌల్డ్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకొని నీట్గా ప్లేట్లో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత బాగా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన హల్వాని నేను చూపిస్తున్న విధంగా పీసెస్ కట్ చేసుకోవాలి.
ఎంత స్మూత్ అండ్ సాఫ్ట్గా వచ్చిందో చూసారు కదండి.
నేను చూపించిన కొలతలతో చేస్తే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయొచ్చండి. అంత ఈజీగా వచ్చేస్తుంది ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీకు కనుక నేను చేసిన డిష్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు నా వీడియో చూసారంటే నా రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe
Sanjana's kitchen twenty fifteen YouTube channel. Thanks for watching.